అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయే అగ్రహారం కథ నిజాయితీ తాళాల గుత్తి. చొల్లంగి అప్పన్నని సోమయాజులు గారు పనిలో పెట్టుకున్నారని ఊరంతా ఒక్కసారే గుప్పుమంది. అందరూ ఆశ్చర్యంతో ఉలిక్కిపడ్డారు. అదే ఇంకెవరూ దొరకలేదు ఆయనకి అని ఒకరంటే, పోయి పోయి ఆ దొంగ పెట్టుకున్నారా, ఈయనకేమైంది అని ఇంకొకరు అనుకున్నారు. అవునులే, ఇప్పుడు పాలేర్లు దొరకడం కష్టంగానే ఉంది, అందుకనే పెట్టుకున్నారేమో అని కూడా అనుకున్నారు. పనికి ఎవరూ దొరకకపోతే నాకు కబురు పెట్టలేకపోయారా? ఓ 4 రోజులకి మా అప్పిగాడిని పంపేవాణ్ణి కదా. జాగ్రత్తండోయ్, బొత్తిగా దొంగ చేతికి తాళాలిస్తున్నారు అని హెచ్చరించారు అవధానులు గారు. అన్నింటికీ చిరునవ్వే సమాధానంగా ఉండిపోయారు సోమయాజులు గారు. అతని వ్యవహారం తెలిసిన ఊరివారు అంతకంటే ఎక్కువ ఆశించనూ లేదు. సరే, అలా సోమయాజులు గారింట పనిలోకి ప్రవేశించాడు అప్పన్న. అప్పన్న పూర్వీకులు విజయనగరం సింహాచలం ప్రాంతపు వారుట. అందుకే సింహాద్రి అప్పన్న పేరు పెట్టుకున్నారుట అతనికి. కానైతే ఎప్పుడో అక్కడి నుంచి వచ్చేసి ఇక్కడ స్థిరపడిపోయారు. ముందు ఊడుపు పనికి వచ్చిన తర్వాత నెమ్మదిగా మిగతా పనులన్నీ నేర్చుకుని ఇలా పెద్ద పెద్ద కామందుల ఇళ్లలో పాలికాపులుగా పెత్తనం చెలాయించేవారిగా నిలబడ్డారు. అప్పన్న తాత తండ్రి అందరూ అలా పనిచేసిన వారే. ఒకసారి ఒక ఇల్లు ఒప్పుకున్నాక ఆ ఇంటికే మూలంగా నిలబడడం, ఇంటి యజమానికి తలలో నాలికలా మెలుగుతూ కావలసిన పని కనుసన్నల్లో ఉండగానే కానిచ్చుకుని రావడం, నీతికి విశ్వాసానికి మారుపేరుగా మన్ననలు పొందడం, ఇవన్నీ అతని కుటుంబంలో ఇంటి పేరంత సహజంగా వచ్చిన లక్షణాలు. ఆ మాటకొస్తే అప్పన్న తండ్రి సూరన్న, తాత సింహాద్రి ఇద్దరూ సోమయాజులు గారింటే పనిచేశారు వారి తాత తండ్రుల హయాంలో. అప్పన్నదంతా అదో తరహా, పెద్ద తెలివితేటలున్నట్టుగా ఎప్పుడూ కనిపించేవాడు కాదు చిన్నప్పటినుంచీను. ఎవరేది చెప్పినా నమ్మేయడం, ఎప్పుడూ అర్థం లేని వెర్రినవ్వు ఒకటేసుకుని తనకిష్టమైన వారి వెనక పని ఇల్లు పట్టకుండా తిరగడం వగైరా తింగర లక్షణాలు. మావయ్య కొడుకు ఈరిగాడో, చాలా గాఢ స్నేహితుడనుకునే కుర్రబాబో, ఒరే, ఇయాల ఎంటివోడు బొమ్మ, ఎంతైనా సరే పస్టాట చూసేయాల్సిందే అంటే అంతే, ఇంక ఎగబడిపోయి చేతిలో పేనుతున్న తాడో కట్టబోతున్న దూడో ఏదుంటే అది వదిలేసి వాళ్ళ వెనకాల పరుగు తీసేవాడు. ఈడికంటూ సొంత బుద్ధి లేనోడు ఎలా బతుకుతాడో ఏటో అని వాళ్ళమ్మ ఎప్పుడూ బెంగ పెట్టుకునేది. ఉన్నదొక్కటే మంచి గుణం, ఏదైనా బాధ్యతగా పెట్టుకున్నాడంటే పట్టుబట్టి దాన్ని సాధించే వరకు, దాని అంతు చూసేంతవరకు నిద్రపోడు. అప్పన్న కూడా చిన్నప్పుడే పనిలో చేరాడు. కానీ 10-12 ఏళ్లున్నప్పుడు మొదలైన పైన చెప్పిన స్నేహాల వల్ల దారి తప్పాడు. ఖాళీగా ఉన్నప్పుడు చపటా మీద సుద్దముక్కతో గీతలు గీసి ఆడే ఆటగా పులి మేకలతో సరదాగా మొదలైన అతని వ్యవహారం బ్రాకెట్ ఆటల్లోకి దిగడానికి ఆట్టే కాలం పట్టలేదు. దానితోటే చెప్పకుండానే చేరే చిన్న చిన్న అలవాట్లు ఎంత చెప్పినా వినేవాడు కాదు. ఉన్నవాటికి తోడు చేతివాటం చేరేసరికి అగ్నికి ఆజ్యం పోసినట్టు అయ్యింది. దానితో పనిలోంచి తీసేశారు సోమయాజులు గారి తండ్రి. ఆయనదంతా ముక్కుసూటి వ్యవహారం. ఇలాంటి వాటిని వేటిని సహించేవారు కాదు. ఇంట్లో పిల్లలని ఎత్తుకుని ఆడిస్తూ ఇంట్లో పిల్లాడిలా ఉండే అప్పన్నంటే ఎంతో అభిమానం ఉన్నా వాడి చేతివాటం గ్రహించగానే ఇంట్లోంచి పంపేశారు. అప్పటినుంచి అక్కడా ఇక్కడ తిరుగుతూ ఉండేవాడు. ఎక్కడో ఒకచోట పనికి కుదరడం, ఈరిబాబో ఇంకెవరో ఏదో చెప్తే విని చేతికి దొరికింది తేవడం, పని పోగొట్టుకోవడం. 1-2 సార్లు బయటపడేసరికి ఎవ్వరూ పని ఇవ్వడమే మానేశారు. పెళ్లి చేస్తే దారికొస్తాడని ఎవరో చెబితే తన బావమరిది కూతురు రవణనిచ్చి పెళ్లి చేశారు. పెళ్ళయ్యాక కొన్నాళ్ళు బానే ఉన్నాడు. ముగ్గురు పిల్లలు పుట్టాక పెరిగిన బాధ్యతలు, బంధాలు అతన్ని కొన్నాళ్ళు కట్టులో ఉంచాయనే చెప్పాలి. పిల్లకి ఒంట్లో బావులేదనో మరొకటనో ఏదో అవసరానికి అతనికి ఏం చెయ్యాలో తెలియనప్పుడు ఒకసారి కొబ్బరికాయలు దొంగతనంగా తీశాడు. ఇక అక్కడి నుంచి వాళ్ళింట్లో కొబ్బరికాయలు పోయాయని, వీళ్ళింట్లో వెండి చెంబు మాయమైందని, అరటిగెలలు తోటలో దింపుతూనే లెక్క తగ్గిపోతున్నాయని, ఇలా రకరకాల పుకార్ల మధ్యలో వాటన్నిటికీ మూలపురుషుడైపోయాడు అప్పన్న. నిజంగా అతను చేసినా చేయకపోయినా ఎక్కడైనా బతిమాలి బామాలి రవణం అతని తండ్రో ఎక్కడైనా పనిప్పిస్తే అక్కడేం జరిగినా అది అతని మీదకే రావడంతో వచ్చిన పని వచ్చినట్టే ఎగిరిపోయేది.
ఎన్ని జరిగినా అతను మాత్రం ఎప్పటిలాగే వెర్రి నవ్వుతో నిలబడేవాడు. మన్ను తినంగనే శిశువునో ఆకొంటినో అన్నట్టు. పెద్దవాడో చిన్నవాడో, తెలివైనవాడో తెలియనివాడో తెలియకుండా మిగిలిపోయాడు. నేను అలాంటి పనులు ఎప్పుడో మానేశాను. ఎవ్వరు చేసినా నా మీదకే వేస్తారు అనేవాడు ఉక్రోషంగా ఎప్పుడైనా రమణ దెబ్బలాడితే. నిజానిజాలు దేవుడికే తెలియాలి. కొడుకు బ్రతుకు ఎప్పటికైనా దారిలో పడుతుందా, ఈ చిన్నపిల్లలతో వీడు జీవిత సాగరాన్ని ఎలా ఈదుతాడో అన్న బాధతోనే అతని తండ్రి కన్నుమూశాడు. ఊరిలో ఎక్కడా పని దొరకకపోయేసరికి కొన్నాళ్ళు ఊరు వదిలి వెళ్ళిపోయాడు. ఈ కాలంలో ఎక్కడ ఉన్నాడో ఏం చేశాడో ఎవ్వరికీ తెలియదు. మళ్ళీ ఈ మధ్యనే వచ్చాడు, నలుగురు పిల్లలు, తల్లి, భార్య రమణలతో. వస్తూనే ఊరిలో పెద్దవారందరిళ్ళకి వెళ్ళి కళ్ళ నీళ్లు పెట్టుకుని మరీ చెప్పాడు. ఇదివరలో చేసినవన్నీ తను మాత్రమే చేసినవి కాదని, చేసినవి కూడా అప్పుడు బుద్ధి గడ్డి తిని చేశానని, ఇప్పుడు ఎన్ని చోట్ల తిరిగినా తనకంటే ముందు తన పేరు పాకిపోవడం వల్ల పనే దొరకడం లేదని, దయతలచి పనిస్తే నమ్మకంగా పని చేసుకుంటానని ఇలా లక్ష విధాలుగా ప్రాధేయపడ్డాడు. అయినా ఎక్కడా దొరకలేదు. రెండు పూటలా తినడానికి నూకల్లేక, గంజి కూడా కాచే దిక్కులేక ఏడుస్తోన్న పిల్లల్ని సముదాయించలేక సతమతమవుతోంది రమణ. అప్పన్నకి చుట్టపీక కూడా లేక నాలుక పీక్కుపోతోంది. అప్పుడే కబురు పంపారు సోమయాజులు గారు, తన దగ్గర పనిచేస్తాడేమో కనుక్కోవడానికి. తన చెవులని తానే నమ్మలేనట్టు ఒక్క క్షణం నిలబడిపోయాడు అప్పన్న. గబగబా చొక్కా తొడుక్కుని తలపాగా చుట్టుకుని కబురు తెచ్చిన కుర్రాడి వెనకే బయలుదేరాడు. పెరటి అరుగు మీద పెద్ద పడక కుర్చీలో కూర్చున్నారు యాజులు గారు. అప్పన్నా, మన ఇంట్లో పని చెయ్యగలవా అని నిదానంగా అడిగేసరికి ఆయన కాళ్ల మీద పడినంత పని చేశాడు. అయ్యో, అదేం మాట బాబు, మీ అంతటోరు నన్ను అడగాలా? పిలిచి వరాన్నిస్తానంటే కాదనటానికి ఏటుంటుందండి? ఎప్పటి నుంచి రమ్మంటారు? ఇయ్యాలే వచ్చేనా అన్నాడు. మాటలు బాగా నేర్చావు లేరా, మంచి రోజు చూసి మీ అమ్మగారు చెప్తుందిలే, అప్పటి నుంచి వద్దుగాని అన్నారు. జానకమ్మగారు చేటలో బియ్యము, 4 అరటికాయలు, పప్పు, చింతపండు అన్నీ అతని పైతువ్వాల్లో వేసి, ముందందరూ అన్నాలు తినండి, రేపు పంచమి గురువారం మంచి రోజు, రేపటి నుంచి పనిలో చేరు అంది నవ్వుతూ. ఎప్పటిలాగే వెర్రినవ్వు నవ్వుతూ మూట కట్టుకున్నాడు. అలా మొదలైంది సోమయాజులు గారింట అప్పన్న కొలువు, ఊరిలో కోలాహలమును.
అసలు వీడేం పనిచేస్తాడు, ఎన్నాళ్ళుంటాడు కుదురుగా అని అందరికీ కుతూహలంగా ఉంది. సరే చూద్దాంలే అనుకున్నారు కొందరు. ఆ మనకెందుకులే, సోమయాజులు గారు చూసుకుంటారు అనుకున్నారు మరికొందరు. సోమయాజులు గారిని సోమాద్దూర్లు గారు అంటాడు అప్పన్న. జానకమ్మని మాత్రం మా అమ్మగారు అంటాడు. ఏం చెప్పినా మాట్లాడకుండా చేస్తున్నాడు. ఆవులు గేదెలు, వాటి సంరక్షణ, పొలం పనులు, మిగతా పాలేర్లని ఊడుపులు కోతల సమయాల్లో రోజువారీ కూలీలను చూసుకోవటం, ఇలా ఒకటేమిటి అన్ని పనులు తానే చూసుకునేవాడు. సోమయాజులు గారు కూడా అతనికి నెల జీతం మాత్రమే కాక కుటుంబానికి నెల నెలకి సరిపడా బియ్యము, పప్పులు, కూరలు, వంట చెరకు, అతనికి 4 పండగలకి పంచెల చాపులు, రమణకి ఏడాదికి 3 చీరలు, ఇలా అన్నీ ఇచ్చేవారు. ఆయన పొయ్యిలోకి పొయ్యి మీదకి అన్నీ సమకూరుస్తుంటే హాయిగా జీవితం నడుస్తోంది. రమణ ఇది ఇలాగే జరిగిపోతే బావుండునని మనస్సులోనే కనిపించని దేవుళ్ళకి దండాలు పెడుతోంది. ఆమె భయపడ్డట్టే వచ్చింది ఉపద్రవం ఒకనాడు. అప్పన్నకి గురుతుల్యుడు, మార్గదర్శి అయిన ఈరిగాడని పిలువబడే ఈరిబాబు వచ్చి చెప్పనే చెప్పాడు. ఒరే బావా, నువ్వు ఈ సంగతి విన్నావా? మన కుర్రబాబుగాడి బావమరిది సూరిగాడిని మధ్యన చూసావా? ఆడు మొన్నే ఊర్లోకి దిగాడు గందా కుయిటాన్ నుంచి. అక్కడీడి పని బెమ్మాండంగా ఉందంటలే. సినిమా హీరోలాగా ప్యాంటు, చొక్కా, చేతికి వాచి, సెంటు ఎవ్వారం. ఒరే అన్నట్టు వాళ్ళ ఆవిడికి బంగారం గొలుసు కూడా తెచ్చాడంట. వాళ్ళ నాన్న అమ్మ ఓ తెగిదైపోతున్నారు ఆడిని చూసుకుని. ఈసారి వాళ్ళు ఉంటున్న ఇల్లు కొనేస్తాడంటోరే అని చెవిలో వేశాడో లేదో అప్పన్నలో ఉత్సాహం నిద్రలేచింది. అదెలాగ బావా, ఆడెళ్ళి 2 ఏళ్ళయిందా, ఇదంతా ఎలాగొచ్చిందంటావు, అదృష్టవంతుడు గందా అన్నాడు. ఏటి ఆడదృష్టం, కావాలంటే మనకి వచ్చుద్ది కదా ఈరిబాబు అన్నాడు. మనకెలాగొస్తుందిలే, అయినా ఇక్కడ మనకి బాగానే ఉంది కదా మా సోమాద్దూర్లు గారి దయవల్ల అప్పన్న అన్నాడు. అదే పిచ్చితనం అంటే, ఎంత పిచ్చెదవ్వి గనకే ఇలాగేడిసింది. ఏదో రోజుకి 2 పూటలు తినేస్తే చాలా, అంతకంటే ఇంకేటి వద్దా ఈరిబాబు అన్నాడు. ఇంకా ఏటి కావాలంటావరా, చల్లగా ఉన్నాం కదా ఇక్కడ అన్నాడు అప్పన్న చుట్ట పీలుస్తూ.
సర్లే, పూటుగా తినేసి తొంగుంటే సాలా, ఎప్పటికీ పాకలోనే ఉంటావా? నీదంటూ ఓ పక్క ఇల్లు ఉండొద్దా? పిల్లలు పెద్దోళ్ళైతే ఏం పెడతాం? అసలు మన ఆడోళ్ళకి మనం బంగారం మాట అలా ఉంచు, ఒక కోకైనా కొన్నామా ఇప్పటి వరకు? సూరిగాడిని ఆడేషాన్ని చూస్తా అంటే నాకు కూడా ఈ చనానే అక్కడికి వెళ్ళిపోవాలని ఉందిరా. నువ్వు వాడిని చూడలేదు కానీ లేకపోతే నీకు ఇదే తోచుద్ది అన్నాడు ఈరిబాబు కొంచెం అసహనంగా. అలాగేంట్రా, సరే ఓ పాలి చూసొద్దాం అలాగైతే అన్నాడు అప్పన్న. వాకిట్లో పడక కుర్చీలో కూర్చుని ఉన్నాడు సూరిగాడు. అప్పటికే అతని చుట్టూ ఇద్దరు ముగ్గురు వాళ్లపేటవారే కూర్చునున్నారు. చూసావా, నేను చెప్తే నువ్వు నమ్మలేదు అన్నట్టు చూశాడు ఈరిబాబు అప్పన్న వైపు. అప్పన్న ఇంటికి మూడో ఇంట్లో ఉండే భద్రన్న తన కొడుక్కి ఏదైనా అవకాశం ఉంటుందేమో అని అడుగుతున్నాడు. ఇంకా అతనితో మాట్లాడుతుంటే ఎక్కడికో వెళ్ళిపోయారు ఇద్దరు. అక్కడ ఎన్నో పనులంట, కష్టం లేకుండా నీడపట్టు నుండే పనులు ఎన్నో ఉంటాయట. డబ్బు కూడా బాగా ఇస్తారట. 2 ఏళ్ళు కళ్ళు మూసుకుని వెనకేస్తే ఎంతో నిలవేసుకోవచ్చట. ఇలా చాలా చెప్పాడు. మరే అంతేకాదు, ఈసారి తాను వెళ్ళడట. స్నేహితుడి ద్వారా ఎవరైనా కావాలంటే కావలసిన సహాయం చేస్తాడట. ఇలా చాలా చెప్పాడు. వచ్చిన వాళ్ళందరికీ కొండంత ఆశలు చిగురించి మొగ్గలేశాయి. అప్పన్న ఈరిబాబు అందుకేమీ మినహాయింపు కాదు. ఒరే, అసలు అక్కడికి వెళ్ళాలంటే దూరాభారం కదా, ఓడలో విమానాలో ఎక్కి వెళ్ళాలి కదా, అదెట్టా కుదురుద్ది అని అప్పన్న అనుమానం. అవన్నీ ఆడి స్నేహితుడు చూసుకుంటాడు కదా, మనం ఇవ్వాల్సిన డబ్బు ఆడి చేతిలో ఎట్టేస్తే ఆడు మనల్ని తీసుకెళ్ళి విమానంలోనో ఓడలోనో ఎట్టేస్తాడు అన్నాడు ఈరిబాబు. అలాగంట్రా, ఏమాత్రం అవుతుందో తనలో తానే అనుకున్నట్టుగానే అన్నాడు. అదేనే చెప్పొచ్చేది, మనిషికి 5,000 అవుద్దంట, ఓడలో వెళ్తే సీపంట విమానం కంటే అన్నాడు ఈరిబాబు. అయ్య బాబోయ్, 5,000 మన కాడ అంతుంటే అక్కడికి వెళ్ళడమే, ఇక్కడే రాజాల్లా బతకొచ్చు కదా అన్నాడు అప్పన్న. అందుకే మరి నిన్నొత్త ఎర్రదవా అనేది. 5 10 ఇప్పుడు మనం ఖర్చెడితే లచ్చలు, ఏంటన్నావా, లచ్చలు సంపాదించొచ్చి దర్జాగా మా రాజుల్లాగా ఉండొచ్చు, అది మనం చూడాల్సింది అన్నాడు. మరి ఆ వేలొచ్చేదట్టా? అప్పన్న తనలో తనే అనుకున్నాడు. అదే తేలాల్సిన విషయం, ఓ 4 నెలలు కష్టపడితే కూడదా అన్నాడు ఈరిబాబు పెద్ద విషయం కనిపెట్టినట్టు.
ఏం కష్టపడతాం, నాకు నెలకిచ్చే 15 రూపాయల జీతానికి ఎన్ని నెలలు కూడబెడితే 5 ఏళ్ళు అవుతాయి చెప్పు. అది కూడా జానకమ్మ గారు మా రమణమ్మ చేతికే ఇస్తారు, నేనైతే ఖర్చు పెట్టేస్తానంట. ఇంక మీ చెల్లెమ్మగారి దగ్గర నుంచి రూపాయి రావడమే గగనం అన్నాడు. ఓహో, మనకొచ్చే నెల జీతాలతో కూడెట్టేసి వెళ్ళిపోదామనేనా బావగారు ఆలోచన? బెమ్మాండంగా ఉందోరే అన్నాడు ఈరిబాబు. మరేటి చేద్దారి అన్నాడు అప్పన్న. ఏముందిరా, అప్పో సప్పో అన్నారు కదా నవ్వాడు ఈరిబాబు. మన మొఖాలకు అప్పెట్టేది ఎవడూ లేడు కాబట్టి సప్పే అన్నాడు వంకరగా నవ్వుతూ. అప్పన్న నవ్వలేదెప్పటిలా. సరే అనను లేదు, ఆలోచనలో పడ్డాడు. ఏట్రోయ్ సోమాద్దూర్లు గారు ఏటి అడగకుండా అనకుండా పనిలో ఎట్టేసుకున్నారు భగుమంతుడిలాగా, అలాంటి అయ్యగోరిని ఎలాగా మోసం చేయడం అనా మన ఆలోచన అన్నాడు నవ్వుతూ. ఆయనేం దేవుడా, ఆయనకి పనోళ్ళు ఎవ్వరు దొరక్క నిన్ను ఉంచుకున్నాడు, లక్ష కళ్ళతో గమనిస్తా ఉన్నాడు నీకు తెలియకుండానే, నువ్వేమో ఓ ఇదైపోతున్నావు అన్నాడు కవ్విస్తున్నట్టు. పోనీ ఆయన్నే అప్పడిగితే ఆశగా అన్నాడు అప్పన్న. ఓహో, ఇలాగిలాగా నాకు మా బావకి కలిపి 10 ఏళ్ళు కావాలండి, మీరు ఇప్పుడు ఇస్తే మళ్ళీ మేము 2 ఏళ్లలో పువ్వుల్లో ఎట్టిచ్చేస్తాం అంటే ఆయన గోరు నీ మాటినేసి ఇచ్చేస్తారనుకున్నావా? ఇదేమీ నడిసేది కాదురే, సప్పే కరస్టు అన్నాడు ఈరిబాబు. అమ్మగారిని మాటల్లో ఎట్టి ఓ ఎండి సెంబో కంచం అట్టుకొచ్చేసావనుకో నీ కరువు తీరిపోతుంది, నా తిప్పలేవో నేను పడతాలే, కాదన్నావా మూడో కంటికి తెలియకుండా ధాన్యమో కాయలో నెలకింతని అమ్మేసుకో, అంతేగాని తిన్నగా చెప్తే ఇనేవాళ్ళెవర్రా అన్నాడు ఈరిబాబు. అప్పన్న ఆలోచనలో పడ్డాడు. ముందు గట్టిగా కాదు చిచ్చి, నేను అలాంటి పాడు పనులు చేయలేను అన్నాగాని తర్వాత తనలో తనే తర్కించుకోసాగాడు. తనలాంటి వాడిని ఒక్క మాట కూడా అనకుండా అడగకుండా ఆయన పనిలో పెట్టుకున్నాడు. ఇంచుమించు సంసారాన్నంతా పోషిస్తున్నాడు. ఎవరైనా ఇంతకంటే మాత్రం ఏం చేస్తారు? చూస్తూ చూస్తూ అలాంటి పెద్ద మనిషిని మోసం చెయ్యడమా? ఆయన ఒకెత్తైతే సీతమ్మోరు లాంటి జానకమ్మ గారు ఇంకొకెత్తు. ఆ తల్లి చేతన్నం రోజూ తింటాడు. చూస్తా చూస్తా ఆరికి అన్యాయం చేయగలడా అని ఒక పక్క. ఆరు చేసేదేటి, వాళ్ళకి మడిసి కావాలి, తనకి తిండి కావాలి, అంతకన్నా అక్కడ ఇంకేటుంది? బావగాడు చెప్పినట్టు ఒక్కసారి చేస్తే సరిపోద్ది కదా జీవితాంతం సుఖంగా ఉండటానికి అని ఇంకో పక్క అప్పన్న రెండుగా విడిపోయాడు.
అంతర్మథనం అన్నిటికన్నా బాధాకరం. తప్పైనా ఒప్పైనా సరే అనుకున్నది అనుకున్నట్టుగా చేసేయగలిగితే మనిషికి అంత బాధ ఉండదు. లేకపోతేనే ఈ వ్యధ. అర్ధరాత్రైనా ఇంటి ముందేసుకున్న నులక మంచం మీద అటూ ఇటూ దొర్లుతున్నాడు తప్ప కునుకు రావడం లేదు. ఎప్పుడొచ్చిందో రమణ ఇంటి ముందు అందంగా అలికి ముగ్గేసిన గుమ్మం మీద కూర్చుని, ఏటయ్యో ఇంకా నిద్రలేదా అంది. లేదే, ఏటో కునుకే రానంటుంది ఇయాల అన్నాడు లేచి కూర్చుంటూ. అవునులే, ఏటొచ్చుద్ది, మనసు నిండా లచ్చలతో లచ్చిందేవి గంతులేస్తుంటే నాకంతా తెలుసులే, నువ్వు ఈరన్నయ్య మాట్లాడేది అది మామూలుగానే అంది. అదేటే అలా ఎకసెక్కాలాడతావు, మేమేట ఆలోచించేసినా మాకోసమా మీకోసమే కదా అన్నాడు. సరే అలాగే అనుకుందారి. అయితే నేనేనాడైనా నిన్ను కోకలు నగలు కావాలని అడిగానా? మేడలు మిద్దెలు కట్టమని పోరానా? ఇప్పుడు ఎందుకంత ఆలోచన? ఎప్పుడు అడిగినా ఒకటే కదా, తిన్నగా ఉండయ్యా, తీరుగా బతుకుదాము అని. ఇక్కడ మనకేం తక్కువ ఉన్నది? సోమాద్దూర్లు గారు జానకమ్మ గారు ఉండగా మనకు తక్కువేటి? అమ్మలాంటి అత్తమ్మ, ముత్తెల్లాంటి పిల్లలు, నువ్వు ఒక్కడివి అక్కడుండి బావుకునేదేటి చెప్పు అంది. సర్లే, సూరిగాడిని చూడకముందు నేను ఈ మాటే అన్నాను, చూస్తే నువ్వు కూడా నాలాగే మాట్లాడతావు అన్నాడు తేలిగ్గా. రమణ నవ్వింది. సూరిగాడన్నయ్య సంగతే చెప్పొచ్చావు, అక్కడాడు చేసే పనేటో తెలుసా? నీకు తెలదు కానీ నాకు తెలుసు. అది అలాగుంచు, నీకు తెలియని ఇంకో విషయం చెప్తా నేను. పనివ్వండి అంటూ ఎవ్వరి గుమ్మంలోకి వెళ్ళినా ఎంటబడి తరిమినంత పనిచేసారే మిగతా వాళ్ళందరూ. సోమాద్దూర్లు గారు మాత్రం ఎందుకిచ్చారు, ఏటి కథ అని ఎప్పుడైనా ఆలోచించావా? ఆరినైనా అడిగావా? ఎందుకో నేను చెప్తా నేను. ఆరికి మనుషుల మీద ఇంకా పోని నమ్మకం. అప్పన్నని పనిలోకి రమ్మని చెప్పిన తెల్లవారి రమణ సోమయాజులు గారింటికి వెళ్ళింది. వారిని జానకమ్మగారిని కలిసి కృతజ్ఞతలు చెప్పడానికి, ఏం చూసి తన పెనిమిటికి పనిచ్చారని అడగడానికిను. అయ్యగారు, మీరు దయతెలిచి ఉండకపోతే మాకు కూడు పుట్టేది కాదయ్యా, మీకు ఎలా దండాలెట్టాలో తెలియడం లేదు అంది. సోమయాజులు గారు ఎప్పట్లాగానే నెమ్మదిగానే చెప్పారు. నేను వాడికి పని ఇవ్వటానికి కారణాలు మూడు. మొదటిది, వాడి కుటుంబానికి మా కుటుంబానికి ఉన్న తరతరాల బంధం. రెండోది, ఇక్కడే పుట్టి పెరిగిన నా ఊరివాడు, వాడి పిల్లలు ఆకలికి మాడిపోకూడదు, అది నేను చూడలేను. మూడు, ఏ మనిషి పుడుతూనే చెడ్డవాడు కాదు, పరిస్థితులే వాడిని అలా కావడానికి, అవసరమైతే మారడానికి కూడా ప్రోత్సహిస్తాయి అన్న నా నమ్మకం.
నా తమ్ముణ్ణి ఎత్తుకు తిప్పేవాడు అప్పన్న వాడి చిన్నతనాన. వాడిలోనూ నా తమ్ముడే కనిపిస్తాడు ఇప్పటికీ. నీతి నిజాయితీ అనేవి చాలా పెద్ద మాటలు, ఆచరణలో చిన్న చేతలు. 10 రూపాయలు లేనివాడికి 10 రూపాయలు కనిపిస్తే కక్కుర్తి పుడితే, అదే ఉన్నవాడికి 100 రూపాయలు కనబడితే పుట్టవచ్చు. ఇది ఒక రోజులో వచ్చేది కానీ మారేది కానీ కాదు కదా. వాడిని నాలుగు కళ్ళతో ఇక్కడ మేం కనిపెడితే ఇంట్లో నువ్వా పని చెయ్యాలి. ముందు అలాంటి పరిస్థితులు రాకుండా మనం చూసుకోవాలి. అందుకే నెలకోసారి జీతాల నాడు నువ్వు కూడా వాడి వెంట వస్తే బియ్యము పప్పులు అవి తీసుకున్నట్టుగా జీతం డబ్బులు కూడా తీసుకోవచ్చు. ఓ ఏడాది చూద్దాం, మారాడా సరే, నా పొలం చూడడంతో పాటు వాడికి ఒక ఎకరం రాసిస్తాను, లేకపోతే ఏం చెయ్యాలో అప్పుడే చూద్దాం అన్నారు. ఎలాగైనా మార్చుకుంటానయ్యా, ఆడి నిజాయితీ నిరూపించుకునేట్టు సూత్తానయ్యా అంది రమణ. నిజాయితీ అంటే నేను వాడి చేతిలో పెట్టే ధాన్యం గది తాళాల గుత్తి కాదు కదా రమణమ్మ, ఉందో లేదో అని నిరూపించేందుకు. చేతిలో తాళం ఉన్నా గదిలో సరుకు లేకపోతే ఏం ప్రయోజనం చెప్పు. అదో బాధ్యత. ప్రతి క్షణము ప్రతి దినము మనల్ని మనకి తరచి చూపించే ఒక పెద్ద బరువు నిజానికి. ముందు వాడు వాడికి నిరూపించుకుంటే చాలు, మనకందరికీ అది అద్దంలా కనిపిస్తుంది వాడి ప్రయత్నం లేకుండానే. ఇదివరకటి కన్నా బరువు బాధ్యత తెలిసిందమ్మా అని నువ్వు జానకికి చెప్పిన మాట నిజమవ్వాలని అనుకుందాం. బాధ్యత అంతా వాడి మీద పెట్టి వాడిని మార్చే బరువు మనం తీసుకుందాం. తప్పకుండా మారతాడనే నా నమ్మకం. వాడిది అమాయకత్వంలోంచి వచ్చిన అలవాటు కానీ అలవాటుగా వచ్చిన అవలక్షణం కాదు కదా అన్నారు. ఇప్పుడు చెప్పు, ఆ దేవుడిని ఆ అమ్మని మోసపుచ్చి నువ్వో పళ్ళెమో చెంబో పట్టుకుపోయావే అనుకుందాం. ఎంత ఉతికినా తెలుపు కాని ఎలకతోలేయుడు, ఆడిని నమ్మిన నేనే ఎర్రోడిని అనుకుంటారు. కొన్నాళ్ళు బాధపడతారు, తర్వాత మర్చిపోతారు. ఈరిబాబు చెప్పినట్టు ఆరికున్న 1.25 లక్ష పళ్ళాల్లో ఒకటి పోయిందిలే అనుకుంటారు. మరి నీ మాటేటి? నిన్ను నువ్వు క్షమించుకోగలవా? కన్న తండ్రిలా సొంత అన్నలా ఆదుకున్న ఆరి మనసు బాధపెట్టి నువ్వు చేయదలుచుకున్నదేంటి? ఇక్కడ ఆయన తర్వాత అంత టోడిగా ఉంటున్న నువ్వు అక్కడెక్కడో దేశంలో పాయిఖానాలు కడిగో, విమానాల స్టేషన్లో నేల తుడిచో, ఏలు లచ్చలో సంపాదిస్తే లచ్చనంగా ఉంటుందా? నువ్వే చెప్పు. సెంటాడిని చూడకుండా 2 నాళ్ళు ఉండలేవే. నా చేతి చేపల పులుసులో అమృతం ఉందంటావు, మరి అక్కడ ఏం తింటావయ్యా? అమ్మ లేకపోతే చనం తోచదే నీకు. అత్తమ్మ అక్కడికి వస్తుందా? ఆవేశంతో గొంతు పోయింది రమణకి.
నేను ఇంత చెప్పినా నువ్వు వెళ్తానని అంటే మాత్రం ధర్మంగా సోమాద్దూర్లు గారిని కావలసిన డబ్బు అప్పుగా అడుగుదాం. అంతేకాని కాని పని చేసి మళ్ళీ సడ్డోడివి కావద్దు. నన్నేడిపిస్తా ఇప్పుడిప్పుడే మారుతున్నావు అనుకుంటున్నా నిన్ను నమ్మిన ఆ దంపతులిద్దరినీ మోసం చెయ్యొద్దు కోపంగా అనేసి లోపలికెళ్ళిపోయింది రమణ. నులక మంచం మీద అల్లిన అల్లికలా పేరుకుపోయిన ఆలోచనలు మెల్లిగా విడిపోతున్నాయి అప్పన్న మనసులో. అప్పటి వరకు మూసి ఉన్న మబ్బుమాట నుంచి రెండు వైపులా రెండు రకాలుగా దోబూచులాడిన చందమామ మబ్బుచాటు తొలగి బయటకు వచ్చి నవ్వుతున్నాడు. రవణ చెప్పింది నిజమన్న విషయంలో రవ్వంత అనుమానం లేదు అతనికి. అప్పన్న ఎప్పటికీ సోమయాజులు గారి పెద్ద కాపుగా పేరుకి, తమ్ముడిలా నిజానికి ఉంటాడు. కుయిటాలు కూజాజగ్గులు మధ్యలో రాలేవు ఇద్దరికీ అనుకున్నాడు. మనసులో ఏం తోచిందో మరి. నిజాయితీ అనేది చేతిలో పెట్టే ధాన్యపు గది తాళాల గుత్తి కాదు, నిరంతరం మనల్ని మనకి తరచి చూపించే పెద్ద బాధ్యత. ఏదైనా బాధ్యత పడితే దానినో పట్టు పట్టే వరకు నిద్రపోని అప్పన్న అప్పుడు సుఖంగా నిద్రపోయాడు. ఇక్కడితో ఈ చక్కటి కథ సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.